హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మేము టూర్లో భాగంగా ఫస్ట్ రోజు కోటప్ప కొండకు వచ్చినామండి. అక్కడ ఇది త్రికోటేశ్వర స్వామి ఆలయం అంట. ఈశ్వరుడు త్రికుటేశ్వర అంటే లింగానికి మూడు ముఖాలు ఉన్నాయండి. అది మేము చూడాలని వచ్చినాము. ఇదిగోండి, ఇక్కడంతా బోర్డు వేసినారు త్రికుటేశ్వర దేవ దేవస్థానం అనని. కొండలు అవన్నీ చూడండి, చాలా బాగుంది. పైన కొండ పైన ఉందండి ఈ దేవాలయము. కోటప్పకొండ గుంటూరు జిల్లా నరసారావుపేట కాడ నుంచి కొండపైకి ఉందండి ఈ దేవాలయము. చిలకలూరుపేటలో నుంచి వచ్చి నరసారావుపేట కాడికి వచ్చి కోటప్ప కొండ పైకి ఎక్కినామండి. వేడి ఎండలు చాలా ఉన్నాయండి. అంత ఎండలో ఆడి పైకి ఎక్కుతా అంటే కాళ్ళు కాలిపోతున్నాయి. చెప్పులు వేసుకోకుండా వచ్చినాము. చెప్పులు మా వెహికల్లోనే వదిలేసి మా టీం అంతా వచ్చినామండి. పైకి ఎక్కి చూడాలని అనుకుంటున్నారు. అక్కడంతా స్టెప్స్ ఉంటే ఆ కొండపైకి ఏమన్నా ఇంకా పైకి ఎక్కలేమోనని మా వాళ్ళంతా భయపడిపోయినారండి. ఈ ఎండలో అంతసేపు అట్లే అంత పైకి ఎట్లా ఎక్కుతాము, కాళ్ళు కాలిపోతున్నాయి అని అనేసి అనుకుంటా ఉండారు. కాకపోతే వచ్చినాము, ఖచ్చితంగా ఎక్కాలని నేను అన్నానండి. చూద్దాం ఎట్లా ఎంత మటుకు ఎక్కుతారో ఎక్కలేరో అని ఆ స్టెప్స్ను చూసి అమ్మో అంటున్నారు. దే లోపలికి వెళ్దాం అనుకుంటాను. అందరు బయట కూర్చొని ఉండారు. అదిగోండి, ఇదంతా మండపము. లోపల గుడి ఒక పక్క ఏమో వేస్తూ ఉండారు. లోపలికి వెళ్దామని అనుకుంటా ఉండం మేము, ఇంకా పోవాలా. అదిగోండి, అక్కడ ఉన్నాయి స్టెప్స్. ఆ స్టెప్స్ పైకి ఎక్కి ఆ కొండపైకి వెళ్ళాలా అనుకుంటున్నాము. ఎండగా కాళ్ళు కాలిపోతున్నాయి. చూడాలా పోతామో పోలేమో. ఇంకా పోయి కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకుందామని చెప్పేసి అక్కడ కొళాయి ఉంటే అక్కడికి పోతాను. ఇక్కడ నక్షత్రవనము అనని వనం ఉంది. దాంట్లో నక్షత్రవనం అంటే వనంలో ఏముండాయో మాకైతే తెలియదు. అన్ని చెట్లు చెట్లు ఉన్నాయి. దాన్ని నక్షత్రవనం అంటున్నారంట. కొళాయి కాడ మా వాళ్ళంతా కాళ్ళు అన్నీ కడుక్కుంటున్నారు. కాళ్ళు మోకాళ్ళు కడుక్కుంటున్నారు. నీళ్ళు తాగే వాళ్ళు తాగుతున్నారు, కడుక్కునే వాళ్ళు కడుక్కుంటున్నారండి.